నగరంలోని ఇళ్లు లేని పేదల కోసం నిర్మిస్తున్న కాలనీలలో గడువులోపు గృహ నిర్మాణాలు పూర్తి చేయాలని నగరపాలక సంస్థ కమిషనర్ నారపరెడ్డి మౌర్య అధికారులను, కాంట్రాక్టర్లను ఆదేశించారు. తిరుపతి పట్టణంలో గతంలో మొదటి విడుదల ఇచ్చిన దాదాపు పదహైదు వేల మంది లబ్ధిదారులు గృహ నిర్మాణాలను పూర్తి చేసి లబ్ధిదారులకు వెంటనే అందించాలని హౌసింగ్ అధికారులను ఆదేశించారు. గృహ నిర్మాణాల పురోగతిపై మంగళవారం నగరపాలక సంస్థ కార్యాలయంలో మున్సిపల్ ఇంజనీర్లు, హౌసింగ్ అధికారులు, కాంట్రాక్టర్లతో కమిషనర్ సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా కమిషనర్ మౌర్య మాట్లాడుతూ ఇప్పటికే తిరుపతి నగరానికి సంబంధించిన దాదాపు మూడు వేల ఇండ్లను పూర్తి చేసి లబ్ధిదారులకు అందిస్తున్నామని తెలిపారు. మిగతా పెండింగ్లో ఉన్న నిర్మాణాలను పూర్తి చేసి ఉగాది నాటికి లబ్ధిదారులకు అందజేసేలా ఏర్పాట్లు చేస్తున్నామని తెలిపారు. ముఖ్యంగా రోడ్లు, త్రాగునీటి సౌకర్యం, విద్యుత్ సౌకర్యం కూడా కల్పించాలని అధికారులను ఆదేశించారు. కాగా గృహ నిర్మాణం పూర్తి అయిన లబ్ధిదారులకు గృహ స్వాధీన పత్రాలను అందజేశారు. ఈ కార్యక్రమంలో deputy commissioner Amaraiah, superintendent engineer Shyam Sundar, municipal ఇంజనీర్లు Tulasi Kumar, Gomathi, housing E E Sriraman Reddy, D E Ramanaiah, housing specialist doctor Katamaraju, layout ఇంజనీర్లు సంతోష్, వినోద్, రాజేష్, కాంట్రాక్టర్లు పాల్గొన్నారు.